అలాగే D N R college secretary and correspondent Gadiraju Babu గారికి
ఇక్కడ అంత తప్పలు కొట్టాలి ఆయన.
ఈ యొక్క కార్యక్రమం పెట్టుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం మరి మన ప్రాంతవాసి, మన భీమవరం ముద్దుబిడ్డ, మన భీమవరం ఎమ్మెల్యే గారి తనయుడు శ్రీ పులపర్తి ప్రశాంత్ గారు మరి భారత ఆసియా కప్ భారత క్రికెట్ జట్టు మేనేజర్గా ఎంపిక అవడం వల్ల మరి మన ప్రాంతానికి చాలా గర్వకారణం. మరి ముఖ్యంగా మన భీమవరం ప్రాంతానికి అలాగే మన యొక్క రాష్ట్రానికి కూడా చాలా గర్వకారణమైన విషయం ఇది. మరి మన ఎమ్మెల్యే గారు గతంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశారు ఇప్పుడుతోటి. మరి ఆయన కూడా అలాగే తండ్రి దగ్గర తనయుడిగా బిజినెస్ లో ఎంతో ఎత్తుకెదిగి మరి అలాగే ఏసీ అకాడమీలో ఉప వైస్ చైర్మన్ గా కూడా పదవి బాధ్యతలు స్వీకరించి ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకమైన మన భారతదేశ క్రికెట్ యొక్క మేనేజర్ గా అవడం చాలా గర్వించదగ్గ విషయం. మరి ఎమ్మెల్యే గారు కూడా మేము సంవత్సరాలు కూడా ట్రావెల్ చేస్తున్నాం. పూర్తిగా ఆయన మూడు సార్లు కూడా ఎమ్మెల్యేగా మరి ఎంత ఆనందంగా ఎంత ఉన్నారో తెలియదు, కానీ మరి వాళ్ళ అబ్బాయి ఇవాళ ఈ పదవి రావడం వల్ల ఆయనలో చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మేము ప్రతిరోజు ఆయన ఆ ఆనందం చూస్తున్నాం. మరి మనం కూడా పిల్లలు కూడా రేపొద్దున మనం తల్లిదండ్రులుగా మనం ఎంత సాధించినా కూడా ఆ కిక్ వేరే ఉంటుంది. మన పిల్లలు సాధించిన భవిష్యత్తులో సాధిస్తే ఆ కిక్ వేరే ఉంటుంది. అది ఎమ్మెల్యే గారు మేము ప్రతిరోజు చూస్తున్నాం ఇవాళ. మరి రానున్న రోజుల్లో ఈ ఆసియా కప్ ఇండియా ఫైనల్లో విజయం సాధించాలని చెప్పేసి మరి అంజు ప్రశాంత్ గారి సారథ్యంలో మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రశాంత్ గారి యొక్క సేవలు ముఖ్యంగా మన భీమవరం ప్రాంతానికి ఈ యొక్క క్రికెట్ అకాడమీ పూర్తిగా అభివృద్ధి చెందే విధంగా మన ప్రాంత ప్రజలు, అలాగే ముఖ్యంగా మన డిఎన్ఆర్ కాలేజీ అండ్ కేజీఆర్ కాలేజీలో అనేక మంది పిల్లలు రోజు ట్రైన్ అయ్యి మరి అండర్ ట్వెల్వ్, సిక్స్టీన్, ఫోర్టీన్ ఆడుతూ అందరూ కూడా ప్రతిభ కనబరిచి గత అనేక టీంలకు సెలెక్ట్ అయ్యారు వీళ్ళందరూ కూడా. మరి రానున్న రోజుల్లో మన ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో కూడా మన భీమవరం నుంచి కూడా ఇండియాకి ఆడే లెవెల్ వీళ్ళందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రశాంత్ గారు ఇది కాకుండా మరిన్ని రానున్న రోజుల్లో మరి ఇండియా క్రికెట్ టీంలో మరి ఉన్నత స్థానాలు కూడా అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రోజు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు అందరికీ స్నేహపాత్రతో ఉండి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి మన అంజిబాబు. అలాంటి అంజిబాబు గారికి తనయుడు ఈ రోజున ఈ మన ఇండియా క్రికెట్ టీంకి మేనేజర్గా రావటం మన ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే భీమవరంలో ఒక ఇంజనీరింగ్గా ఇక్కడే చదువుకొని ఈ గ్రౌండ్లో, ముఖ్యంగా ఈ గ్రౌండ్లో క్రికెట్ ఆడి అతను ఒక దేశంలోనే ఒక అత్యుత్తమ పదవికి రావటం ఎంతో గొప్పగా ఉంది. చిన్నప్పటి నుంచి అతను మమ్మల్ని ఎమ్మెల్యే గారు మేము కలిసి ఉన్నప్పుడు అంకుల్ అంకుల్ అంటూ ఉండేవాడు. కానీ వాళ్ళ గ్రౌండ్కి నాయకుడే అంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే రేపు ఆసియా ఆసియా కప్పు రేపు వచ్చే నెల తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది దాకా జరుగుతుందని తెలిసింది. దానికి కూడా మన ప్రశాంత్ ఆ టీంకి మేనేజర్గా వెళ్తూ జరుగుతుంది.
ఆగు ఆగు.
ఆయన ఆ టీ ట్వంటీ టీంకి మేనేజర్కి వెళ్ళినప్పుడు మన ఇండియా నుంచి ఆ మన ఇండియన్ టీంకి తప్పకుండా నెగ్గాలని, నెగ్గుద్దని మన ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ఆశిస్తున్నాను.
వచ్చేద్దాం వచ్చేద్దాం.
ఇలా ఇలాంటి ఆయన కూడా ఇక్కడ ఈ ప్రాంతం వాసి అయినందువల్ల ఇక్కడ ఈ మంచి స్టేడియం కూడా తీసుకొస్తారని.
నా.
ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ఏం మాట చెప్పినా ఆయన అమలు చేస్తూ అలవాటు, కానీ కమిట్మెంట్ అవరు. కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా అదే బాట నడుస్తూ మన భీమవరంలో క్రికెట్ అభివృద్ధికి మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేస్తారు ఆశిస్తూ ఆయనకి తప్పకుండా మంచి జరుగుద్దని మనందరం గర్వపడేలాగా ఆయనకి అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
వేదికని అలంకరించిన పెద్దలు, ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అంజిబాబు గారికి, అలాగే ఉన్న పెద్దలకు, ఈరోజు నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. మన రామాంజనేయులు గారు, ఎమ్మెల్యే రామాంజనేయులు గారు తనయుడు పి ప్రశాంత్ గారు ఆయన టీమ్ మేనేజర్గా అవటం నిజంగా మన ప్రాంతానికి ఎంతో గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అరుదు గమ్మున ఇలాంటి పదవులు రావాలంటే చాలా కష్టమైన పని. ఇప్పటివరకు మన ప్రాంతం వాసులకు ఒకరికో ఇద్దరికో ఎప్పుడో వచ్చి వచ్చిన మాట విన్నాం. కానీ దాని తర్వాత ఎంతో లాంగ్ గ్యాప్తో ఈయన మన ప్రాంత వాసుడైన అంజిబాబు గారి తనయుడు ప్రశాంత్ గారికి ఇది రావటం చాలా ఆనందకరమైన విషయం. ఆయనకి ప్రత్యేకంగా సభాముఖంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అంతేకాదు, ఆయన అన్నట్టు మన మా సెక్రటరీ గారు ఎప్పుడూ ప్రతిరోజు నిత్యం అక్కడ ఏ రోజు మానకుండా క్రికెట్ ఆడి మన ప్రశాంత్ గారు ఈ రోజును ఈ స్థాయిలో ఉండటం నిజంగా మనందరికీ చాలా సంతోషదగిన విషయం. అంతేకాకుండా దీనికి ఫ్యూచర్లో డెవలప్మెంట్ కూడా అవకాశం వచ్చి ఆయన Andhra cricket association vice president కింద కూడా ఉన్నారు కాబట్టి ఆయనకి మరి ముందు ముందు ఈ స్టేట్లో ఉన్న క్రికెట్ స్టేడియంని అభివృద్ధి చేయడానికి అవకాశం వచ్చింది కాబట్టి తప్పకుండా ఆయన చేస్తారు అని సభాముఖంగా తెలుపుకుంటూ, లోగడ ఇదే క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ గా మా పెద్దనాన్న గారు అయినటువంటి గోకరాజు గంగరాజు గారు సెక్రటరీ కింద చేశారు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ కింద చేశారు. అప్పుడు ఆయన వివిధ స్టేడియంలు, కొత్త స్టేడియంలు కట్టడం కానీ, అలాగే విజయనగరంలో డెవలప్ చేసినప్పుడు ఇలాగే ఇక్కడ డిఎన్ఆర్ కళాశాల స్టేడియం కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇది నిజంగా ఎంతో మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇచ్చే అవకాశం కల్పించడం కూడా జరిగింది. అది అదే స్ఫూర్తితో ఇప్పుడు మన ప్రశాంత్ గారు అవకాశం వచ్చింది. నిజంగా ఆయన ఇంకా మన ఎన్నో స్టేడియంలు కానీ ఉన్న ఉన్న ప్లే గ్రౌండ్స్ని కానీ డెవలప్ చేయాలని సభాపూర్వకంగా కోరుకుంటూ నాకు.
చాలా సంతోషం. Team India Asia Cup twenty twenty మేనేజర్గా మరి పివిఆర్ ప్రశాంత్ అని మరి పులపర్తి ప్రశాంత్ గారు మరి బీసీసీఐ భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు ఆయన్ని నియమించినందుకు ముందుగా ఈ దేశ అత్యున్నత బీసీసీఐకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం భీమవరం నియోజకవర్గం నుంచి.
మరి మన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అకౌంట్ చైర్మన్ మన శాసనసభ్యులు అంజిబాబు గారు తనయుడిగా కాకుండానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడి సంవత్సరం నుంచి కూడా అతను చేసిన కార్యక్రమాలు, మరి దాన్ని అభివృద్ధి కోసం చేసిన ఎన్నో కార్యక్రమాల వల్ల ఇవాళ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే బీసీసీఐకి టీమిండియాకి మేనేజర్గా వెళ్ళడం అంటే సామాన్య విషయం కాదు. ఎప్పుడో ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అసిస్టెంట్ మేనేజర్గా ఒక సుబ్బారావు గారు అని చెప్పేసి హైదరాబాద్ వాస్తు చేయడం ఈరోజు మన మీడియాలో అందరిలో కథనాలు రావడం చూసాం. ఇంత గొప్ప పదవి అధిరోహించిన ప్రశాంత్ గారికి భీమవరం నియోజకవర్గ కూటమి పార్టీ నాయకులందరి తరఫున, ప్రజల తరఫున, విద్యార్థుల తరఫున, అలాగే మరి ఆ క్రీడాకారుల తరఫున కూడా ఆయనకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అందించాలని, అలాగే మన ప్రాంతానికి ఆయన సేవలో ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒక తెలుగువారైనా ఆయన ఇంత పెద్ద స్థానంలోకి వెళ్ళినందుకు ఎంతో గర్వపడుతున్నాం మనందరం కూడా. రాబోయే రోజుల్లో కూడా ఆయనకి మరి ఆ దేవుడు అన్ని రకాలుగాను ఆయురారోగ్యాలు ఇచ్చి మన ప్రాంతానికి అభివృద్ధి చెందే విధంగా, అలాగే ఎక్కువ నిధులు కేంద్రం నుంచి, అంటే ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో కూడా ఆయన పరిచయం ఏర్పడిందంటే అది సామాన్య విషయం కాదు. ఎందుకంటే ఈరోజు మోడీ గారు, అమిత్ షా గారు ప్రపంచంలోనే ఒక గొప్ప బలమైన నాయకులుగా తయారయ్యారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశాంత్కి చాలా సాన్నిధ్యం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ ప్రాంతానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడాలని కోరుకుంటూ మరొకసారి ఆయన ఇంత ఉన్నత పదమైన తీసుకున్నందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు, పిల్లలకి ఆశీస్సులు. భారతీయ క్రికెట్ జట్టుకి, ఆసియా కప్ వెళ్ళే క్రికెట్ క్రికెట్ జట్టుకి మేనేజర్గా రావడం అనేది చిన్న విషయం కాదు. అ- అటువంటిది చాలా చిన్న వయసులో మన నియోజకవర్గం సంబంధించి మన ఎమ్మెల్యేగా తనయుడు సాధించడం చాలా గొప్ప విషయం. ఇది మన అందరికి గర్వకారణం. ఆయన సమర్థత ఏంటి అనేది మనం ఎలక్షన్ టైంలో చూసాం. అందరినీ సమన్వయపరుచుకుంటూ చాలా చక్కగా ఎలక్షన్ ఎలక్షన్ చేశారు ఆయన. అదేవిధంగా ఆయన సంవత్సర కాలం నుంచి ఆ, వైస్ ప్రెసిడెంట్గా cricket association, Andhra cricket association vice ప్రెసిడెంట్గా కూడా అదే విధంగా మన నిర్వర్తించుంటారు. అందుకే ఆయనకి ఇంత చిన్న వయసులో ఆ పదవి రావడం మనందరికీ గర్వకారణం. ఆయన ఈ పదవిని విజయవంతంగా ఆయన తండ్రి గారు గర్వపడేలా, మనందరూ గర్వపడేలా నిర్వర్తిస్తారని.
అంటే అంజిబాబు గారి ఇంటికి ప్రతిదీ తలుపు తడుతుంది. ఏంటంటే మనసులో అనుకుంటారో లేదో కానీ ఆ భగవంతుడి మట్టుకి తీసుకొచ్చి తలుపు కొట్టి మీకు దీనికి అర్హుడని ఆ భగవంతుడు ఇస్తాడు. ఇప్పుడు ఎందుకంటే ప్రశాంత్ గారిని నేను ఎలక్షన్లో చూశాను. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత నా మిత్రుడు కత్తుల నీరేంద్ర వాళ్ళ అబ్బాయి గురించి టెన్త్ క్లాస్ కూడా రాలేదు, మా అబ్బాయి క్రికెట్ అంటే ఇష్టం అండి అని ప్రశాంత్ గారితో చెప్పగానే కాదు ఇప్పుడు ఎడ్యుకేషన్ కాదు కదా టెన్త్ క్లాస్ అవుతే బాగుంటుంది తర్వాత చూద్దాం అంటే, లేదు మా వాడు చాలా పట్టుపడుతున్నాడు అంటే సరే ఆడు తీసుకున్న డిసిషన్ కరెక్ట్ అవుతే నేను నీకు ఇంట్రెస్ట్ ఆయనకి ఇంట్రెస్ట్ అవుతే నేను ఎదరు తీసుకెళ్తానని మరి ఆయనకి వైస్ ప్రెసిడెంట్ రాకముందే మరి ఎక్కడో తీసుకెళ్లి చాలా టీంలు ఆడించారు. ఆ టీంలన్నీ నాకు తెలియదు. మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే ఏమి లేనప్పుడే అతను తీసుకెళ్లి వాళ్ళ అబ్బాయిని ఒక టీంలో చాలా టీంలు ఆడించారు. ఏ టీంలు ఆడించారండి? అండర్ ఫోర్టీన్, అండర్ సిక్స్టీన్ అండి. ఇప్పుడు మరి ఈ యువతకంతా రాబోయే రోజుల్లో మరి మరి ఎంత ఎక్కడ తీసుకెళ్లి మన భీమవరాన్ని ఏ పేరులో ఉంటుందో గుర్తు గుర్తుంచుకోండి. క్రికెట్ ఆడి ప్రతి యువత కూడా మంచి ఆదర్శన. మరి ప్రశాంత్ గారు ఉన్నారు మనకి. ఆయన ఎప్పుడు సంఖ్యలు చేతు ఉంటాయి, బుర్రలు తెలివితేటలు ఉంటాయి. మీ అందరికీ మంచి అదృష్టం. ఎప్పుడు ఒక ఎమ్మెల్యేకి కొడుకుగా ఒక అధికారంగా ఉన్నాను ఏ రోజున కూడా భీమవరంలో ఎప్పుడు కనపడలే. వస్తాడు ఆయన, వచ్చిన వాళ్ళకి ఏ పని కావాలో చేసి పెడతాడు సీక్రెట్గా. అంత డిసిప్లిన్ ఉన్న మనిషి. మరి అటువంటి మనిషి ఇవాళ ఇండియాలో ఇండియా జట్టుకి ఆసియా కప్కి మేనేజ్మెంట్గా ఇవ్వడం చాలా గర్వకార విషయం. ఈ గర్వకారం ఇక్కడే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా, దేశంలోనే కూడా మన భీమవరం మారుమోగిపోద్ది. మన భీమవరం గడ్డ అటువంటిది. ఏ పదమైనా సరే, ఏదైనా సరే, వ్యాపారంలో కానీ, రాజకీయంలో కానీ, రంగం ఏ రంగంలో అయినా సరే నెంబర్ వన్ అది భీమవరం. ఆ భీమవరానికి ఇటువంటి ముద్దు బిడ్డ ప్రశాంత్ అని నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అటువంటి ముద్దు బిడ్డకి ప్రశాంత్ గారికి ఆ భగవంతుడి ఆశలు ఎప్పుడు ఉంటాయి. ఏది ఎందుకున్నా సరే మరి క్రికెట్లో, రాజకీయంలో కూడా ఆ నాన్నగారిని ఎక్కడో చూడాలనుకున్నాను. ఇంకా నేను ఆయన ఒకసారి మనసులో అనుకుంటే మళ్ళీ తలుపు తడుతుందండి. ఎమ్మెల్యేగా కాదు, ఒక పిఎంగా చూడాలనుకున్నాను నేను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకున్నాను. నాకు పని చేయడం తప్ప మాట్లాడుతాను తక్కువ మాట్లాడుతాను. ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా thank you.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ చాలా మంది క్రికెట్ నేర్చుకుంటున్న వాళ్ళందరూ వచ్చారు. వారందరికీ ఈరోజు ఆశాకిరణం మన ప్రశాంత్ గారు. ఒకచోట విద్యా సంస్థలు అభివృద్ధి చెందాలన్నా, ఆటలు అభివృద్ధి చెందాలన్నా దాంట్లో మంచి అవకాశం ఉన్న నాయకులు కనుక మన ఊరు నుంచి ఉంటే మన ఏరియాకి చాలా అవకాశాలు పెరుగుతాయి. ఇది మీ అందరికీ తెలుసు, పెద్దలందరికీ. అంజిబాబు గారు అత్యంత అదృష్టవంతులు అని భీమవరం ప్రజలకే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఇంట్లో కూర్చుంటే కేకేసి టికెట్ ఇస్తారు, నెగ్గుతారు. ఎందుకంటే అది ఆయన మంచితనం. వారి తనయుడు కూడా అదే పద్ధతిలో చాలా మౌనంగా ఉంటారు, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. ఆయనకి ఎటువంటి పరిచయాలు ఉన్నాయి అన్నది ఇటువంటి పదవులు వచ్చినప్పుడే ప్రజలందరికీ తెలుస్తూ ఉంటది. ఇందాక పెద్దలు చెప్పినట్లు అమిత్ షా గారు లాంటి వాటితో సాన్నిహిత్యం కూడా ఉంది, అందుచేత పదవి రాలేదు. ఒక సంవత్సరంన్నర పాటు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్కి ఆయన చేసిన సేవలు, ఆయన యొక్క సమర్థతను చూసి ఆయనకి ఈ రోజు ఈ మేనేజర్ పదవి ఇచ్చారు.
ఇండియన్ క్రికెట్ బోర్డు అసోసియేషన్లో ఒక ప్యానల్ ఉంటుంది, మేనేజర్స్ ప్యానల్ ఉంటుంది. ఆ ప్యానల్లో సభ్యుల కింద వెళ్ళిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు పోతే కానీ ఒక కప్పుకి మేనేజర్ కింద పంపరు. కానీ ప్రశాంత్ గారిని ప్యానల్లో చేర్చిన మొట్టమొదటి రోజునే ఒక ఆసియా కప్కి ప్యానల్ ప్యానల్ నుంచి తీసుకుని ఆసియా కప్ మేనేజర్ కింద పంపుతున్నారంటే ఆయన సమర్థతను బట్టి ఇచ్చారు. మన ఎమ్మెల్యే గారు ఎంత సమర్థవంతంగా పాలన చేస్తారో వాళ్ళ కుమారుడు కూడా తీసుకున్న బాధ్యతను అంత సమర్థవంతంగా నిర్వహిస్తారు. భారతదేశంలో చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కోరుకునేది ఏ ఆట అని అడిగితే క్రికెట్ అని చెప్తారు. ఆ క్రికెట్ మీద మక్కువ భారతదేశంలో చాలా చాలా ఎక్కువ, ప్రపంచం అంతా తెలుసు. అటువంటి క్రీడకి మన భీమవరం నుంచి మనందరికీ సుపరిచితులైన ప్రశాంత్ గారు మేనేజర్ అవటం మనందరం గర్వించదగ్గ విషయం. వారికి ఈ సభాపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా నమస్సుమాంజలి. వేదిక ముందున్న పిల్లలందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు. మరి మనం అందరం రెండు విషయాలు బాగా ఆలోచిస్తాం. ఒకటి సినిమా, రెండు ఇండియన్కి క్రికెట్. ఈ రెండిట్ల మీద ఎక్కువ దృష్టి ఉంటుంది జనం అందరికీ. అలాగే భీమవరం గురించి చెప్తున్నారు. భీమవరం అంటే సెకండ్ బార్డోలి. భీమవరంలో చాలా గొప్ప మంది జన్మించారు. ఈ భీమవరానికి ఇప్పుడున్న మన గ్రౌండ్ గన్నాబత్తుల పెద్దాది గారు, డిఎన్ఆర్ కాలేజీ మరి దంతులూరు నారాయణరాజు గారు, అలాగే విద్యా సంస్థలు బాగా బాగుపడ్డాయండి మూర్తిరాజు గారు, ఇలా మహానుభావులు విష్ణు విష్ణురాజు గారు, ఇలాంటి పురుడిగడ్డ నుంచి భీమవరాన్ని పేరును మరీ మరింత ముఖ్యంగా మారుమోగేలా చేసినటువంటి పులపర్తి ప్రశాంత్ గారికి ఒకసారి మనందరి కరధ్వనుల ద్వారా హర్షత్వేగాలు తెలియజేయాలి. అలాగే మరి ప్రశాంత్ గారిని ఎలా పెట్టారో తెలియదు కానీ ఆయన చాలా ప్రశాంతంగా ఉంటారు. నేను చాలాసార్లు సంవత్సరం బట్టి ఆయన ఆయనతో ట్రావెల్ చేస్తున్నాం. అంత ప్రశాంతమైన వ్యక్తికి ఆయన పదవులన్నీ కూడా ఉప్పులాగా సునామీలాగా వస్తున్నాయి. ఎంత కిందకు కొడితే అంత పైకి వెళ్తామన్నది కష్టమే. ఇందాక అన్నట్టు ఆ పెద్ద పెద్దలతో పరిచయాలు కాదు, పై టాలెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉంటారు. అది ఒక ప్రశాంత్ గారిని చూసి మనం నేర్చుకోవాలని చెప్పని. అలాగే సమయాభావం వల్ల ఎక్కువగా మాట్లాడలేము కాబట్టి పెద్దలందరూ మన్నించాలి. పిల్లలందరికీ మరొకసారి మీ కష్టం, మీ కృషి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ప్రశాంత్ గారి స్థాయికి ఎదగాలని చెప్పి, మనకి స్ఫూర్తి ప్రశాంత్ గారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున ఒక భీమవరానికి ఒక అదృష్టం కలిగినందుకు నిజంగా భీమవరం నియోజకవర్గ మరి అభివృద్ధి ప్రదాత ఆయన ఏమన్నారంటే, భీమవరం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎవరంటే పులపర్తి రామాంజనేయులు గారే.
కరెక్టే వచ్చేస్తుంది వేసింది మరి.
ఎందుకంటే ఆయన మూడు సార్లు కూడా మూడోసారి కూడా భీమవరానికి ఒక యోగం పుట్టినట్టుగా మరి జరుగుతుంది. అదే విధంగా మరి ఆయన యోగాన్ని భగవంతుడు ఆయన బిడ్డ రూపాయన చూపిస్తున్నాడు. ఆయన మంచి చేశాడు కాబట్టి ఈరోజు వాళ్ళ అబ్బాయికి ఉన్నతమైన పదవులు రావటం కాదు, ఉన్నతమైన భవిష్యత్తు భగవంతుడు కల్పించాడు అని చెప్పడానికి చాలా సంతోషిస్తాం. మరి ప్రశాంత్ గారికి మరి మరి మరిన్ని ఉన్నత పదవులు కలిగజేయాలని భగవంతుని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
మరి అలాగే మీరందరూ కూడా ఇవాళ ప్రశాంత్ గారికి వచ్చిన పదవి ఎటువంటిదంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక ఎమ్మెల్యే అవ్వాలన్నా ఒక ఎంపీ అవ్వాలన్నా కూడా చాలా ఈజీ, దానికన్నా చాలా పెద్ద పదవి ఇది. అటువంటి ప్రతిష్ట మనకి చాలా గొప్పది, లక్షల్లో ఎవరికో ఒకరికే దొక్కే అవకాశం ఇది. అటువంటిది మనం భీమవరం ముద్దుబిడ్డ ప్రశాంత్ గారు దక్కడం చాలా చాలా గొప్ప విషయం. మీరందరూ కూడా క్రికెట్లో రాణించాలి, ముందుకు వెళ్ళాలంటే పూర్తిగా కఠోర శ్రమ, దీక్ష, ఆషామాషి దీక్ష కాదు, చాలా చాలా దీక్ష, కఠోర దీక్ష చేస్తే ఉన్నత శిఖరాలకి తప్పనిసరిగా వెళ్తారు. మనం రోల్ మోడల్ గా ప్రశాంత్ గారిని తీసుకోవాలి. కాబట్టి మీరు అందరూ ఎంతో క్రమశిక్షణతో చక్కగా నేర్చుకుంటే మంచి అవకాశాలు ఉంటాయి మనకి పై స్థాయిలో. ఇప్పుడు ఈ రోజు మన ప్రశాంత్ గారు లాంటి వాళ్ళు మన భీమవరం చెందిన వ్యక్తి ఉన్నారు కాబట్టి ఒక ఛానల్ గా మనకి టాలెంట్ ఉంటే కంపల్సరీగా ఎదురు తీసుకెళ్ళడానికి మనకి ఇది ఒక మంచి అవకాశంగా కూడా చూడాలి. మీరు కష్టపడుతుంటే నేను ప్రతిరోజు గ్రౌండ్ లో మా అబ్బాయి కోసం వస్తాను, మా అబ్బాయి కూడా నేర్చుకుంటున్నాడు కాబట్టి చూస్తాను. మీకంటే ఎంత ఎఫెక్ట్ పేరెంట్స్ పెడుతున్నారంటే ఇక్కడ కొంతమంది జయరామ్ గారు కానీ, అలాగే రామ్ ప్రసాద్ గారు కానీ, సుబ్బరాజు గారు కానీ, శివాజీ గారు వీళ్ళందరూ పూర్తిగా వాళ్ళ యొక్క జీవితాలు వదిలేసి వాళ్ళ పిల్లల కెరీర్ కోసం ఉదయం సాయంత్రం పిల్లల్ని తీసుకొచ్చే పని రెండో పని పెట్టుకోకుండా చాలా చాలా తల్లిదండ్రులు వారు ఎక్కువ కష్టపడుతున్నారు. వాళ్ళ నా కష్టాన్ని మీరు వమ్ము చేయకుండా మీరు పూర్తిగా ఉండాలి. ఒకవేళ రాణించకపోయినా స్పోర్ట్స్ అనేది మనకు కూడా మంచిగా ఉంటే దానికి విద్య తోడైతే కనుక మంచి మంచి అవకాశాలు. చాలా మంది ఏం చెప్పి తల్లిదండ్రులు ఎన్నో ఎడ్యుకేషన్ పరంగానే ఉండాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ స్పోర్ట్స్ కూడా మంచిగా మనం నేర్చుకుని ఉంటే కనుక భవిష్యత్తులో దానికి విద్య తోడైతే మంచి మంచి అవకాశాలు, చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. చాలా అందరూ గుర్తించాలి తల్లిదండ్రులు కూడా. అందుకే ప్రతి పిల్లలు కూడా అటు చదువుతో పాటు ఇటు స్పోర్ట్స్ లో కూడా ఉండేలాగా తల్లిదండ్రులు కూడా అందరూ బాధ్యత తీసుకుని ఇటువైపు కూడా నడిపిస్తే భవిష్యత్తులో కనీసం ప్లేయర్లుగా కాకుండా కూడా మంచి మంచి జాబులు పొందే అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి యొక్క ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ అలాగే భీమవరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయ గారిని వారి.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారం. పిల్లలందరికీ నా ఆశీస్సులు, నా దీవెనలు. ఈరోజు భారతదేశ క్రికెట్ అసోసియేషన్లో ఏషియా కప్కి మేనేజర్గా ప్రశాంత్ రావు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల వెనక ఒక ఆయనకి అవకాశం వచ్చింది. అది కూడా ఆయనకి ఒక దేశంతో పోటీ పడే కార్యక్రమానికి మేనేజర్గా రావడం జరిగింది. ప్రశాంత్ మేనేజర్ పోస్ట్ ఇవ్వగానే ఏషియా కప్ మేనేజర్ ఇవ్వటం అనేది చాలా అరుదైన విషయం. దానికి మనమందరం కూడా చాలా సంతోషంగా అతను చేసే కార్యక్రమానికి సక్సెస్ఫుల్గా ముందుకు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. నా ఆలోచన అయితే అతని సారథ్యంలో ట్వంటీ ట్వంటీ ఏషియన్ కప్ కూడా మనం సాధిస్తామనే నమ్మకం నాకుంది. ఆ కప్పు తోటి మళ్ళీ ప్రశాంత్ టీం తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, కేంద్ర నాయకులకి, రాష్ట్ర నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు ఎప్పుడైనా ఉంటాయి. అతను చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ అంటే బాగా పిచ్చ. ఎలిమెంటరీ స్కూల్లో చదువుతున్నప్పుడే అటు క్రికెట్ ఆడేవాడు. తర్వాత హై స్కూల్కి వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళటం మానేసి క్రికెట్ ఆడుతూ ఉండేవాడు. చదువు పోతుందేమో, చదువు రాదేమో అని ఆలోచన చేసి నేను హైదరాబాద్ విజ్ఞాన హాస్టల్లో వేసాను తీసుకెళ్ళి. హాస్టల్లో వేస్తే అక్కడ ఒక టీంని తయారు చేశాడు. అంతకి అంత ఇంట్రెస్ట్ నేను సపోర్ట్ చేయలేదు. మరి సపోర్ట్ చేస్తే ఎలా అయ్యేవాడు తెలియదు, కానీ సపోర్ట్ చేయలేదు. ఆ ఇంట్రెస్ట్ తోటి ఈరోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా అవకాశం కల్పించారు. వైస్ ప్రెసిడెంట్గా అవకాశం కల్పించినప్పుడు వైజాగ్లో క్రికెట్ స్టేడియంని బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు. దానికి పై అధికారులు, క్రికెట్ అసోసియేషన్ వారు ప్రశాంత్కి అభినందనలు తెలియజేశారు. మొన్ననే నేను అనుకున్నాను, నువ్వు క్రికెట్ ఇంట్రెస్ట్ తగ్గించి వేరే పనుల్లో ఉండరా, క్రికెట్ అంత ఇంట్రెస్ట్ ఏంటంటే నాకు క్రికెట్ ఇంట్రెస్ట్ అన్నాడు. అనుకోకుండా ఈరోజు మళ్ళీ ఒక team manager, India team manager ఇవ్వటం అంటే అది సామాన్య విషయం కాదు.
మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఇతను రెండోవాడు. ఆ అవకాశం అతను కలిగించాడు భగవంతుడు. అతని సారథ్యంలో కప్పు తీసుకువచ్చి మరిన్ని విజయాలు చేకూర్చే విధంగా భగవంతుడు సహకరించాలని ఆయనకి మనందరి తరపున ఆశీస్సులు అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి అందరూ కూడా ఒకసారి బలంగా ప్రశాంత్ గారికి కంగ్రాట్స్ చెప్దాం. అందరూ కూడా రెడీగా ఉండండి.
వెనక వెనక కొంచెం వెనకరా అన్న, వెనకరా వెనకరా అన్న ఒకసారి.
హార్టీ కంగ్రాచులేషన్ ప్రశాంత్ గారు. ఓకే.